వరుస తుఫానులు ఏపీని వణికిస్తున్నాయి. రీసెంట్గానే రాష్ట్రాన్ని మోంతా తుఫాన్ అతలాకుతలం చేసింది. ఈ నష్టం నుంచి తేరుకునే లోపే సెన్యార్ పేరుతో మరో తుఫాన్ దూసుకొచ్చింది. అదృష్టవశాత్తు ఇది ఇండోనేషియా వద్ద తీరం దాటడంతో అంతా రిలాక్స్ అయ్యారు. కానీ ఇప్పుడు మరో తుఫాన్ ఏపీ మీదకు దూసుకొస్తోంది. నైరుతి బంగాళాఖాతంలో శ్రీలంక సమీపంలో ఏర్పడ్డ తీవ్ర వాయుగుండం తుఫానుగా బలపడింది. దీనికి వాతావరణ శాఖ దిత్వా అనే పేరు పెట్టింది. ఈ తుఫాను ప్రభావం ఏపీ మీద తీవ్రంగా ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఏపీ ప్రజలను మరో తుఫాన్ భయపెడుతోంది. సెన్వార్ తుఫాన్ ముప్పు తప్పినప్పటికీ దిత్వా రూపంలో మరో ముప్పు పొంచి ఉంది. నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతున్న దిత్వా తుఫాన్ గడిచిన 6 గంటల్లో 10 కిలోమీటర్ల వేగంతో పయనించింది. చెన్నైకి దక్షిణ ఆగ్నేయంగా 560 కిలోమీటర్లు, పుదుచ్చేరికి 460 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. ఉత్తర వాయువ్య దిశగా కదులుతున్న తుఫాన్ నవంబర్ 30వ తేదీ ఉదయానికి తమిళనాడు దక్షిణ కోస్తా తీరాలకు చేరుతుందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. తుఫాను ప్రభావంతో నేటి నుంచి కోస్తాంధ్రలో గంటకు 35 నుంచి 45 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని చెబుతున్నారు. అన్ని ప్రధాన పోర్టుల్లో రెండో నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. తుఫాను ప్రభావంతో రానున్న 4 రోజుల పాటు ఏపీలోని పలు ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు. శ్రీ సత్యసాయి, అనంతపురం, వైఎస్ఆర్ కడప, ప్రకాశం, బాపట్ల జిల్లాలకు భారీ వర్ష సూచన ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక నవంబర్ 30 ఆదివారం రోజున చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి, వైఎస్ఆర్ కడప, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, ప్రకాశం జిల్లాలో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. నంద్యాల, బాపట్ల, గుంటూరు, పల్నాడు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు. శ్రీ సత్యసాయి, అనంతపురం, కర్నూలు, ఎన్టీఆర్, కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాల్లో భారీ వర్షాలు కురవచ్చని అమరావతి వాతావరణ కేంద్రం పేర్కొంది. 31 సోమవారం రోజున కృష్ణా, ప్రకాశం, బాపట్ల, గుంటూరు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, వైఎస్ఆర్ కడప, నంద్యాల, కర్నూలు, పల్నాడు, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాలో భారీ వర్షాలు పడొచ్చని వాతావరణ శాఖ తెలిపింది. ఐఎండీ హెచ్చరించడంతో రైతులు గాబరా పడుతున్నారు. ప్రస్తుతం కృష్ణా, గోదావరి జిల్లాలో వరి కోతలు, నూర్పిళ్లు ముమ్మరంగా సాగుతున్నాయి. ఇప్పటికే నూర్చిన ధాన్యాన్ని రోడ్ల పక్కన ఆరు బయట పొలాల్లో రైతులు ఆరబోశారు. ఈ సమయంలో వర్షాలు కురిస్తే ధాన్యం తడిసిపోతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వర్షం నుంచి ధాన్యాన్ని కాపాడుకునేందుకు కావాల్సిన టార్పాలిన్ పట్టాలు, ధాన్యాన్ని నిలుపుకోవడానికి కావాల్సిన గన్ని బ్యాగులు సరఫరా సరిగ్గా జరగడం లేదని ఆరోపిస్తున్నారు. ఇప్పటికే మోంతా తుఫాన్తో కోస్తా జిల్లాలో వరి పంట దెబ్బతింది. ఇప్పుడు దిత్వా తుఫాన్ దూసుకొస్తూ ఉండడంతో రైతులు కలవరం చెందుతున్నారు. ఖరీఫ్లో 51 లక్షల టన్నుల ధాన్యం సేకరణ లక్ష్యంలో ఇప్పటి వరకు కేవలం 8.22 లక్షల టన్నులను మాత్రమే పౌర సరఫరాల సంస్థ సేకరించింది. దీంతో మిగిలిన ధాన్య సేకరణపై రైతులు ఆందోళన చెందుతున్నారు.
ఇక సముద్రం అల్లకల్లోలంగా ఉన్నందున మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరించారు. శుక్రవారం నుంచి కోస్తాంధ్రలో తీరం వెంబడి గాలుల వేగం పెరగనుంది. శనివారం నుంచి తీరం వెంబడి గంటకు 60 నుంచి 70, అప్పుడప్పుడు 80 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. తీరానికి ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో గాలుల ఉధృతి పెరుగుతుందని, పొలాల్లో వరి కుప్పలు, ఉద్యానవన పంటల రక్షణకు చర్యలు తీసుకోవాలని రైతులకు ఐఎండీ సూచించింది. దిత్వా తుఫాన్ కోస్తా రాయలసీమల్లో అనేక ప్రాంతాలపై ప్రభావం చూపిస్తుందని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. ఈ తుఫాన్ ఆదివారం తెల్లవారుజామున తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా తీరాలకు చేరుకునే అవకాశం ఉందని చెబుతున్నారు.